వ్యవస్థాపకులు మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో జూలై ఏడవ తారీఖున మాదిగ మహామేళను నిర్వహించడం జరుగుతుంది. ఎంఆర్పిఎస్ ముప్పై సంవత్సరాలు గడిచి ముప్పై ఒకటవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా ఒంగోలు పట్టణంలో మాదిగ మహామేళ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు వేలాది మందిగా మాదిగ యువకులు, మాదిగ పెద్దలు, మాదిగ మహిళలు ఈ సభను విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు సత్తెనపల్లి నియోజకవర్గం ముప్పాళ్ల మండలంలో కరపత్రాల ఆవిష్కరణ చేయటం జరుగుతుంది. ఈ సందర్భంగా.